ఇది కూడా బ్రేక్ అయి ఉంది చూడండి. సన్సైడ్ పెద్ద బండ సన్సైడ్ పోసింది. హైట్లో సపోర్ట్స్ లేవు కాబట్టి ఇలా ఉన్న కారణంగా ఆ అబ్బాయి ఆ బండ పట్టుకొని ఏలాడడం జరిగింది. సేమ్ టైం ఇక్కడ అలాంటి బండే జారి అబ్బాయి మీద పడిపోయింది. ఆ అబ్బాయి బండ ఇద్దరు కలిసి పడ్డారు. ఇలాగే చూసినట్టయితే ఇదిగోండి, ఇంత పెద్ద బండ, చాలా పెద్ద బండ పడిపోయింది. ఆ అబ్బాయి చనిపోవడం జరిగింది. KNR school, BV Nagar, Nellore.
ఇదిగో దీని ఇది ఎక్కిందంట ఈ రాయి మీద కింద.
ఈ అబ్బాయి ఎవరో చెప్పులు దాచిపెట్టేస్తే వెళ్ళాడు అంకుల్.
ఓకే.
వెళ్తొచ్చామో ఎక్కబక్కర ఎక్కబక్కర అంటే కొంచెం మిరుగుంది అది ముందే.
ఓకే.
మిరుగుంటే అది లాగేశాడా, మొత్తం బాడీ మొత్తం పడిపోయింది. మొఖం ఒకటే ఉండింది, ముక్కు నుంచి చెవిటి నుంచి మొత్తం రక్తం వచ్చేసింది.
ఓకే.
అంతే.
అప్పుడు ఎమర్జెన్సీ మీరు ఎవరికైనా చెప్పలేదా?
ఆ సార్ వాళ్ళకి అందరూ చెప్తే సార్ రవి సార్ అందరూ పరిగెట్టారు.
ఓకే.
అప్పుడు తీసుకొచ్చారు బండలేపి.
ఓకే.
అంకుల్ వాళ్ళు ఇద్దరు వచ్చారు.
Okay, thank you. Me A class అబ్బాయిది?
నైన్త్.
పేరు?
గురుమహేంద్ర.
నువ్వు ఏ క్లాసు?
నేను నైన్త్.
సేమ్, మీ సేమ్ క్లాస్. ఓకే.